హలో అండి అందరికీ. అణువు గాని చోట అధికుల మనరాదు. ఇది తెలుగు పద్యాల్లోనిది. సో ఆల్మోస్ట్ 90s kids ఎవరన్నా ఉంటే వాళ్ళకి బాగా సుపరిచితమైన పద్యం అనమాట. ఇంతకీ ఈ విషయం ఎందుకు చెప్తున్నాను అంటే, సో దీన్ని నేను బాగా ఫాలో అవుతాను అనమాట. ఎక్కడైతే నాకు రెస్పెక్ట్ ఉండదో, ఎక్కడైతే నన్ను ఎథిక్స్ దెబ్బతినే విధంగా నన్ను ఇన్సల్ట్ చేసి మాట్లాడతారో, ఎక్కడైతే కావాలని పిలిచి మరీ ఇన్సల్టింగ్గా చేసి మరీ చూస్తారో అలాంటి వాళ్ళ ఇంటికి వెళ్ళడం కానీ, వాళ్ళు చెప్పుకునే గొప్పలకి లొంగిపోయి చేతులు కట్టుకొని నిలబడడం కానీ అట్లాంటి పనులు నేను అస్సలు చేయను. ఎవరింటికైనా నేను వెళ్తే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు అనుకుంటేనే వాళ్ళ ఇంటికి వెళ్తాను. పొరపాటున తెలియని వాళ్ళ ఇంటికి లేదు మారిపోయారు అనుకొని వెళ్ళి మళ్ళీ బోల్తా పడ్డానంటే లైఫ్లో వాళ్ళ గడప తొక్కనే తొక్కను అనమాట. ఇలా నాకు ఎదురైన చేదు అనుభవాల వల్ల కొన్ని స్ట్రాంగ్ డెసిషన్ తీసుకుంటే అస్సలు వెనక్కి తగ్గను. మీకు ఇలాంటి చేదు అనుభవం ఎదురైందా? అయితే కామెంట్ చేయండి. Thank you.